Hello my dear aspirants, నేను మీ GK and current affairs Ramu sir. మనకి రెండు వేల ఇరవై ఐదు మెగా డిఎస్సిలో, గత డిఎస్సిలో అంటే స్కూల్ అసిస్టెంట్, ఎస్జిటి, టీజీటీ, పీజీటీలో అడిగిన G K and current affairs questions అమ్మ, ప్రీవియస్ క్వశ్చన్స్, గత ప్రశ్నలు అండ్ సమ్మిట్స్, అవార్డ్స్ ఈరోజు డిస్కస్ చేద్దాం. సదస్సులు, సమావేశాల నుంచి ఏ విధంగా అడిగాడు, అవార్డ్స్ నుంచి ఏ విధంగా అడిగాడు, కొన్ని టాపిక్స్, కొన్ని క్వశ్చన్స్ మేము ముందుకు తీసుకురావడం జరిగింది. ఈసారి రెండు వేల ఇరవై ఆరు డిఎస్సి మనకి ఫిబ్రవరి ఈ మంత్లో రాబోతుంది. దాదాపుగా పదివేల పోస్టులో రాబోతుంది. ఎస్జిటి, స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ అవుతున్నవారు, కొత్తగా ప్రిపేర్ అవుతున్నవారు, గతంలో రెండు వేల ఇరవై ఐదు మెగా డిఎస్సిలో వన్ ఆర్ టూ మార్క్స్ లేదా హాఫ్ మార్క్లో జాబ్ మిస్ అయిన వారు చాలామంది ఉన్నారు. నిజంగా మీకు ఒకవేళ హాఫ్ మార్క్ లేదా వన్ ఆర్ టూ మార్క్స్లో డిఎస్సి జాబ్ మిస్ అయింది, అది జీకే వల్ల అయితే, ఇప్పుడే మీరు ప్లే స్టోర్కి వెళ్ళి GK and current affairs Ramu sir, GK Ramu sir app download చేయండి అన్న. GK Ramu sir app download చేయండి. అండ్ స్కూల్ అసిస్టెంట్లో టెన్ బై టెన్ అంటే స్కూల్ అసిస్టెంట్ ట్వంటీ క్వశ్చన్స్ చేసే విధంగా, ఎస్జిటిలో పదహారు క్వశ్చన్స్ అమ్మ, అంటే ఎయిట్ బై ఎయిట్ వచ్చే విధంగా latest recording classes and current affairs link చేసి అండ్ అప్డేట్ కరెంట్ అఫైర్స్ కూడా మీకు ఇవ్వడం జరిగింది. అలాగే దీనితో పాటుగా and class notes and one year current affairs notes, నేను స్వయాన రాసిన టాపిక్స్ అంటే topics wise current affairs one year twenty twenty five జనవరి నుంచి twenty twenty five December and latest జనవరి కూడా అప్డేట్స్ వస్తాయి మీకు. అలాగే మనకి G K and current affairs point of వ్యూలో అండ్ గ్రాండ్ టెస్ట్లు అండ్ టాపిక్స్ వైజ్గా టెస్ట్ సిరీస్ కూడా ఇవ్వడం జరిగింది. మీకు చాలా చాలా ఇంపార్టెన్స్. మరలా చెప్తున్నా, స్కూల్ అసిస్టెంట్ లెవెల్లో అండ్ టెన్ బై టెన్ వచ్చే విధంగా అండ్ ఎస్జిటిలో ఎయిట్ బై ఎయిట్ వచ్చే విధంగా అన్ని టాపిక్స్ని కవర్ చేసి ఇవ్వడం జరిగింది. టాపిక్స్ వైజ్గా జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అన్నీ కూడా లింక్ చేసాం. GK Ramu sir app download చేస్తే and A P D S C special course అనేది మీకు దాంట్లో ఉంటుంది. మీరు చాలా చాలామంది మీ స్టూడెంట్స్, మీ ఫ్రెండ్స్, మీ కొలీగ్స్ కూడా చాలామంది ఉపయోగించుకున్నారు. మీరు కూడా మరి రెండు వేల ఇరవై ఆరు డిఎస్సిలో విజయం సాధించడానికి ఒక కీలక పాత్ర పోషిస్తుంది జీకే అండ్ కరెంట్ అఫైర్స్. ఓకేనా? సరే, మరి గత డిఎస్సిలో గత ప్రశ్నలు ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెగా డిఎస్సిలో అడిగినవి మీ ముందుకు తీసుకురావడం జరిగింది.
ఫస్ట్ వన్ చూసుకుంటే ఏషియన్ సమ్మిట్లో పదకొండవ సభ్య దేశంగా పదకొండవ సభ్య దేశంగా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఏ దేశం చేరింది? అయితే వాడు అడిగింది లాస్ట్ టైం క్వశ్చను గమనించాలి. ఏషియన్ సమ్మిట్లో ఇండియాకి మెంబర్షిప్ ఉందా లేదని అడిగాడు. మరొక పేపర్లో ఏం తీసుకొచ్చండి, ఏషియన్ సమ్మిట్ ఏ ఇయర్లో ఏర్పాటైంది. మరొక పేపర్లో తీసుకొచ్చి ఏ విధంగా అడిగాడంటే ఏషియన్ సమ్మిట్లో పదవ దేశం ఏంటి? అప్పుడు పది దేశాలు ఉండేవి, లేటెస్ట్గా పదకొండవ దేశం అంటే అప్డేట్ ఇవ్వడం జరిగింది. మీకు గతంలో డిఎస్ఎల్ అడిగిన దానికి మీకు లింక్ చేసి ఇవ్వడం జరిగింది. లేటెస్ట్ ఇటీవల కాలంలో ట్వంటీ ట్వంటీ ఫైవ్ అక్టోబర్లో అంటే ఏషియన్ సమ్మిట్లో పదకొండవ సభ్య దేశంగా ఏ దేశం చేరింది నాన్న అంటున్నాడు. ఆప్షన్ వన్ తూర్పు Timor, option two Indonesia, option third Singapore, option four Vietnam. ఇంతకీ ఏషియన్ సమ్మిట్ మనకి పంతొమ్మిది వందల అరవై ఏడులో ఏర్పాటైంది, నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో ఏర్పాటైంది. దీని ప్రధాన కార్యం జకర్తా, ఇండోనేషియా రాజధాని జకర్తా అని గుర్తు రావాలి. మరి ఏషియన్ సమ్మిట్లో పదకొండవ సభ్య దేశంగా ఇటీవల కాలంలో ట్వంటీ ట్వంటీ ఫైవ్ అక్టోబర్ సమయంలో ఏ దేశం జాయిన్ అయింది, ఏ దేశం సభ్యత్వం తీసుకుందంటే తూర్పు తైమూర్. ఈ తూర్పు తైమూర్నే తైమూర్ లెస్టే అంటారు, తైమూర్ లెస్టే. ఓకేనా, తైమూర్ లెస్టే అంటే ప్రధానంగా మీకు సదస్సులు సమావేశాలపైన ఐడియాలు ఉండాలి, ఐడియా ఉండాలి. సదస్సులు సమావేశాలు అంటే సమ్మిట్స్ నుంచి ఏ విధంగా క్వశ్చన్స్ అడుగుతారు? G twenty, BRICS, NATO, BIMSTEC, SAARC, CAF, నాము ఇలాంటి సమ్మిట్స్ పైన ఐడియా ఉండాలి. జీ ట్వంటీ ఎప్పుడు స్టార్ట్ అయింది? Nineteen ninety nine. G seven nineteen seventy five, CAF nineteen ninety five, NAM nineteen sixty one. నామ్లో సభ్య దేశాలు అయితే ప్రజెంట్ వన్ ట్వంటీ వన్ ఉన్నాయి. అదే నాటోలో ముప్పై రెండు ఉన్నాయి, బ్రిక్స్లో పదకొండు, సార్క్లో ఎనిమిది, బిమ్స్టెక్లో సెవెన్ కంట్రీస్. ఇలా మన సమ్మిట్స్ పైన క్వశ్చన్స్ అడుగుతాడు. ఓకేనా, పదకొండవ సభ్య దేశంగా ఏషియన్ సమ్మిట్లో చేరింది ఏంటి సార్ అంటే తూర్పు Timor. Very very important. First ASEAN summit Indonesia రాజధాని అంటే ఇండోనేషియాలోని బాలి అనే ప్రాంతంలో జరిగింది. ఓకేనా, ఏషియన్ సమ్మిట్ హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉంది నాన్న అంటే జకర్తా గుర్తు రావాలి. సెకండ్ క్వశ్చన్ చూద్దాం. సెకండ్ క్వశ్చన్ నాన్న గత ప్రశ్నల్లో మరొక సమ్మిట్ గురించి. మరొక సమ్మిట్ ఎస్సీఓ సదస్సులో మొత్తం సభ్య దేశాలన్నీ. ఎస్సీఓ అంటే Shanghai Cooperation Organisation, Shanghai Cooperation Organisation. ఈ సమ్మిట్ టూ థౌజండ్ వన్లో ఏర్పాటైంది. దీని హెడ్ క్వార్టర్స్ అమ్మ బీజింగ్, చైనాలో ఉంది.
దీని సభ్య దేశాలు మొత్తం ఏంటంటే పది సభ్య దేశాలు. దీంట్లో ఇండియాకి మెంబర్షిప్ ఉందంటే ఉంది. అది ఏషియన్ సమ్మిట్లో ఇండియాకి మెంబర్షిప్ లేదు, బట్ ఎస్సీఓలో ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఇటీవల కాలంలో ఎస్సీఓలో పదవ సభ్య దేశంగా అంటే టెన్త్ మెంబర్గా ఏ దేశం యాడ్ అయ్యింది అంటాడు? బెలారస్. బెలారస్ యాడ్ అయింది, బెలారస్. ఓకేనా friends? Most most importance. Next one, next గత ప్రశ్నలో గత డిఎస్సిలో అంటే మరొక సమ్మిట్ ఏమో క్రింది వాన్లో సరికానిది. సరికానిది అంటే ఐడెంటిఫికేషన్ ఆఫ్ రాంగ్ ఆన్సర్, అంటే త్రీ రైట్ ఉంటే ఒక రాంగ్ ఉంది. సార్క్ సమ్మిట్ అడిగాడు. సార్క్ సమ్మిట్ అంటే South Asian Association Regional Cooperation. ఇది నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ఏర్పాటైంది. దీని ప్రధాన కార్యాలయము నేపాల్ రాజధాని కాఠ్మాండమ. దీనిలో సభ్య దేశాల సంఖ్య ఎనిమిది. సార్ కోడ్ ఏంటి? ఎంబీబీఎస్ స్పెయిన్. ఎంబీబీఎస్ స్పెయిన్ అంటే Maldives, Bhutan, Bangladesh, Sri Lanka, Pakistan, Afghanistan, India, Nepal. అంటే సార్క్లో కూడా ఇండియా మెంబరు. ఓకేనా? SAARC eighteen summit last one two thousand ఫోర్టీన్లో జరిగింది, మరలా జరగలేదు. అంటే ఇది కరెక్ట్ స్టేట్మెంట్, వాడికి కావాల్సిన రాంగు. కాఫ్ ఇది ఒక వాతావరణ మార్పుల సదస్సు, క్లైమేట్ సమ్మిట్ నాన్న నైన్టీన్ నైంటీ ఫైవ్లో ఏర్పాటైంది. దీంట్లో కూడా ఇండియా మెంబర్ ఉంది, మెంబర్షిప్ ఉంది. దీంట్లో వన్ నైంటీ ఎయిట్ కంట్రీస్ ఉంటాయి, అంటే one ninety seven plus one. ఒక యూనియన్ పేరే యూరోపియన్ యూనియన్ అమ్మ, యూరోపియన్ యూనియన్ ఉంటుంది. బ్రిక్స్, బ్రిక్స్ ఏర్పాటు టూ థౌజండ్ వన్ కాదు, ఇది two thousand nine. Brazil, Russia, India, China, South Africa two thousand నైన్లో ఏర్పాటైంది. దీంట్లో ప్రస్తుతం సభ్య దేశాలు పదకొండు, ఫైవ్ ప్లస్ సిక్స్ ఉన్నాయి, లేటెస్ట్గా సిక్స్ యాడ్ అయ్యాయి. అది Egypt, Ethiopia, Iran, Saudi Arabia, U A E. లేటెస్ట్గా పదకొండవ సభ్య దేశంగా ఏం యాడ్ అయిందంటే ఇండోనేషియా యాడ్ అయింది, Indonesia. Next one NATO, North Atlantic Treaty Organization, ప్రపంచంలో అతిపెద్ద సైనిక కూటమి అంటారు. నైన్టీన్ ఫార్టీ నైన్ ఏప్రిల్ ఫోర్త్న ఏర్పాటైంది. దీని ప్రధాన కార్యం బ్రస్సెల్స్. దీంట్లో ఇండియాకి మెంబర్షిప్ లేదు. దీని ప్రజెంట్ సభ్య దేశాల సంఖ్య టోటల్ మెంబర్స్ అమ్మ థర్టీ టూ. ముప్పై ఒకటవ సభ్య దేశంగా ఫిన్లాండ్ ట్వంటీ ట్వంటీ త్రీలో చేరింది. ముప్పై రెండవ సభ్య దేశంగా స్వీడన్.
ఓకేనా? వెరీ వెరీ ఇంపార్టెన్స్ అవుతుంది ఆస్పిరెంట్స్. స్వీడన్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో సభ్యత్వం తీసుకుంది. ప్రజెంట్ నాటో సెక్రటరీ జనరల్గా పనిచేసిన వ్యక్తి, నాటో సెక్రటరీ జనరల్గా పనిచేసిన వ్యక్తి జేమ్స్ స్టోలెన్బర్గ్. జేమ్స్ స్టోలెన్బర్గ్ అని గతంలో ఉండేవాడు, ఇప్పుడు ఆయన ప్లేస్లో కొత్తగా వచ్చింది మార్క్ రుట్టే. మార్క్ రుట్టే అమ్మా, మార్క్ రుట్టే గారి ముందున్న వ్యక్తి జేమ్స్ స్టోలెన్బర్గ్. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. గత ప్రశ్నల్లో చూసుకోండి, అవార్డు అండ్ టాపిక్ నుంచి ఏ విధంగా అడిగాడు. భారతరత్న అవార్డును తొలిసారిగా నలుగురు వ్యక్తులకు ఏ సంవత్సరం ఇచ్చారు? భారతరత్న అవార్డు భారతదేశంలో ఇచ్చే అత్యున్నత పౌర పురస్కారం, highest civilian award India. Second highest అంటే పద్మవిభూషణ్, థర్డ్ హైయెస్ట్ అంటే పద్మభూషణ్, ఫోర్త్ పద్మశ్రీ. భారతరత్న అవార్డు స్టార్ట్ చేసింది పంతొమ్మిది వందల యాభై నాలుగులో ప్రారంభించారు. చివరిసారిగా ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇచ్చారు. ఒక ఇయర్లో గరిష్టంగా ముగ్గురు వ్యక్తులకు ఇస్తారు. ఈ నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి ట్వంటీ ట్వంటీ ఫోర్ మధ్య ఫిఫ్టీ త్రీ మెంబర్స్కి ఇచ్చారు. ఫిఫ్టీ త్రీ మెంబర్స్ గరిష్టంగా ముగ్గురు వ్యక్తులకు ఇస్తారు. కానీ ఫస్ట్ టైం ఫోర్ మెంబర్స్కి ఇచ్చింది నైన్టీన్ నైంటీ నైన్లో ఇచ్చారు. నలుగురు వ్యక్తులకి ఇచ్చింది నైన్టీన్ నైంటీ నైన్. సార్ ఈ నైన్టీన్ నైంటీ నైన్లో ఫోర్ మెంబర్స్ మనకు తెలియాలి. గోపీనాథ్ బార్దోలియా, పండిత్ రవిశంకర్, జయప్రకాష్ నారాయణ్, అమర్త్య సేన్. ఎవరు sir? Gopinath Bordoloi, Gopinath Bordoloi. Next one Pandit Ravishankar, Pandit Ravishankar, Jayaprakash Narayan, Jayaprakash Narayan. This is the last one Amartya Sen, Amartya Sen. Very very importance. ఓకేనా? చివరిసారి ఎప్పుడు ఇచ్చారు? Twenty twenty three twenty twenty ఫోర్లో ఇచ్చారు. ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎంతమందికి ఇచ్చారు? ఫైవ్ మెంబర్స్కి ఇచ్చారు. ఫస్ట్ టైం ఫైవ్ మెంబర్స్కి ఇచ్చారు. భారతరత్న ఒక ఇయర్లో త్రీ మెంబర్స్కి ఇస్తారు కరెక్టే, కానీ ఫస్ట్ టైం ఫైవ్ మెంబర్స్కి ఇవ్వడం ఎప్పుడంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లో. లాస్ట్కి ఇచ్చింది కూడా ట్వంటీ ట్వంటీ ఫోరే, ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇవ్వలేదు. సరే, ఈ five members first one Jananayak Karpoori Thakur, Jananayak Karpoori Thakur, L K Advani and P V Narasimha Rao, P V Narasimha Rao. తర్వాత Chaudhary Charan Singh, Chaudhary Charan Singh. This is last one M S Swaminathan, M S Swaminathan. ఈ ఫైవ్ మెంబర్స్లో ఆఫ్టర్ పోస్ట్ మస్ని మరణం తర్వాత ఇచ్చిన వ్యక్తులు ఎంతమంది అంటే ఫోర్ మెంబర్స్ ఉన్నారు. ఒక వ్యక్తి బ్రతికున్నారు అప్పుడు, ఒక L K Advani. Remaining four members after posthumously గుర్తు రావాలి. Jananayak Karpoori Thakur, L K Advani, P V Narasimha Rao, Chaudhary Charan Singh, M S Swaminathan. Nineteen ninety నైన్లో four members Gopinath Bordoloi, Pandit Ravishankar, Amartya Sen. Next one చూసుకుంటే నాన్న ఆయనే గోపీనాథ్ బార్దోలోయ్, పండిత్ రవిశంకర్, జయప్రకాష్ నారాయణ, అమర్త్య సేన్. భారతరత్న ఇప్పటివరకు పొందిన మహిళలు ఎంతమంది? Five members. ఈ ఫైవ్ మెంబర్స్తో ఇందిరాగాంధీ, మదర్ తెరీసా, అరుణా అసఫ్ అలీ, ఎంఎస్ సుబ్బలక్ష్మి, లతా మంగేష్కర్. సార్ ఇందిరాగాంధీకి నైన్టీన్ సెవెంటీ వన్లో వచ్చింది. M S Subbulakshmi nineteen eighty, Aruna Asaf Ali nineteen ninety seven, M S Subbulakshmi nineteen ninety eight, Lata Mangeshkar two thousand one. ఈ ఫిఫ్టీ త్రీ మెంబర్స్లో ఇప్పటి వరకు వచ్చింది ఎంతమంది? Fifty three members. ఈ ఫిఫ్టీ త్రీ మెంబర్స్లో ఆఫ్టర్ పోస్ట్మస్లీ మరణం తర్వాత ఎయిటీన్ మెంబర్స్కి వచ్చింది. ఈ ఫిఫ్టీ త్రీ మెంబర్స్లో ఫా ఫారినర్స్ విదేశీయులు టూ మెంబర్స్ ఉన్నారు. ఆ two members first one Khan Abdul Ghaffar Khan, second Nelson Mandela. ఓవరాల్గా ఎవరు స్టార్ట్ చేసినప్పుడు nineteen fifty four. Nineteen ninety టూలో వచ్చింది ఎవరికి అంటే మౌలానా అబుల్ కలాం ఆజాద్, తొలి విద్యాశాఖ మంత్రికి వచ్చింది. నైన్టీన్ నైంటీ వన్లో సర్దార్ వల్లభాయ్ పటేల్కి వచ్చింది, రాజీవ్ గాంధీ కూడా వచ్చింది. నెక్స్ట్ క్వశ్చన్ నెక్స్ట్ క్వశ్చన్ క్రింది వాటిని జతపరచము. జాబితా వన్, జాబితా two, set A, set B. Set ఏలో అవార్డ్స్ ఇచ్చాడు, సెట్ బిలో ఎప్పుడు స్టార్ట్ చేశారు అన్నాడు. అర్జ్ ఆస్కర్ అవార్డు ఇది ప్రపంచ సినిమా రంగంలో ఇచ్చే అత్యంత award, highest movie in world. Arjun award క్రీడా రంగంలో ఇస్తారు. రామన్ మెగాసిస్ అవార్డుని ఏసియా నోబెల్ అంటారు. The Man Booker Prize the Man Booker Prize award English novels ఇస్తారు, ఇంగ్లీష్ నావెల్స్కి ఇస్తారు. ఆస్కర్ అవార్డు స్టార్ట్ చేసింది nineteen twenty nine, Arjun award nineteen sixty one, Ramon Magsaysay fifty seven, the Man Booker Prize sixty nine. అంటే ఆప్షను మా three right answer, A B D C. ఓకేనా? చాలా చాలా ఇంపార్టెన్స్ అవుతుంది. ఆస్కర్ అవార్డు ప్రపంచ సినిమా రంగంలో ఇచ్చే అత్యున్నత అవార్డు. అర్జున్ అవార్డు క్రీడా రంగంలో ఇస్తారు, ప్రైజ్ మనీ ఫిఫ్టీన్ ల్యాక్స్. రామన్ మెగాసిస్నే ఏసియా నోబెల్ అంటాం, ఆసియా నోబెల్ అంటాం. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో sixty seventh Ramon Magsaysay edition, sixty seventh edition twenty twenty ఫైవ్లో sixty seventh Ramon Magsaysay award ఇవ్వడం జరిగింది. దాంట్లో మొత్తం three awards, two plus one అంటే టూ మెంబర్స్ వన్ ఆర్గనైజేషన్. ఈ ఆర్గనైజేషన్ ఇంపార్టెంట్, ఎందుకంటే ఈ సంస్థ భారతదేశానికి చెందిన సంస్థ. రామన్ మెగాసిస్ అవార్డు పొందిన తొలి భారతీయ సంస్థ, First Indian organisation Ramon Magsaysay award twenty twenty five. Ramon Magsaysay award పొందిన తొలి భారతీయ సంస్థ ఎడ్యుకేట్ గర్ల్స్ అన్న ఎడ్యుకేట్ గర్ల్స్ ఎడ్యుకేట్ గర్ల్స్ అనే సంస్థకి రావడం జరిగింది. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెన్స్ అవుతుంది ఆస్పిరెంట్స్, ఓకేనా? అలాగే the man Booker praise ఇది ఇంగ్లీష్ నావెల్స్కి ఇస్తారు, ఇంగ్లీష్ నావెల్స్కి ఇస్తారు. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎవరికి ఇచ్చారు అంటే డేవిడ్ సజలై, డేవిడ్ సజలైకి ఇచ్చారు. ఈయన రాసిన ఒక బుక్కే ఫ్లాష్, ఎఫ్ఎల్ఈఎస్హెచ్.
The Man Booker Prize award అంటే ఇంగ్లీష్ నావల్స్కు, అదే ఇంటర్నేషనల్ మ్యాన్ బుకర్ ప్రైజ్ అంటే దేనికి ఇస్తారు? అనువాద నవలకి ఇస్తారు. అనువాద నవలు అంటే ఒక వ్యక్తి రాస్తాడు, మరొక వ్యక్తి తప్పనిసరిగా ఇంగ్లీష్లో అనువాదం చేయాలి. ఇదైతే మ్యాన్ బుకర్ ప్రైజ్ ఓన్లీ ఒక పర్సన్ ఉంటాడు. ఇంటర్నేషనల్ అయితే టూ మెంబర్స్. ఒక వ్యక్తి ఒక వ్యక్తి రాస్తాడు, రాసే వ్యక్తి ఏ భాషలో రాసిన ప్రాబ్లం కాదు, అనువాదం చేసే వ్యక్తి తప్పనిసరిగా ఇంగ్లీష్లో అనువాదం చేయాలి. అలా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో International Booker Prize International Booker Prize ఎవరికి వచ్చిందంటే బాను ముస్తాక్ గారికి, దీపా బస్తీ. బాను ముస్తాక్ దీపా బస్తీకి రావడం జరిగింది. బాను ముస్తాక్ రాసిన హార్ట్ ల్యాంప్ పుస్తకం, హార్ట్ టు ల్యాంప్ అనే పుస్తకాన్ని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసింది ఎవరంటే దీపా బస్తీ. బాను ముస్తాక్ మన భారతదేశంలో ఏ భాష రచయిత అంటే కన్నడ రచయిత్రి, కన్నడ భాష రచయిత్రి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ట్వంటీ ట్వంటీ సిక్స్ మరి ఈ డిఎస్సిలో దాదాపుగా పదివేల పోస్టులు పైగా ఉన్నాయనేది ప్రకటించారు. మరి పదివేల పోస్టులు వచ్చే అవకాశం ఉంది. అండ్ స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటి కూడా ఈసారి మీకు జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అద్భుతంగా స్కోర్ సాధించాలి. Last time G K and current affairs వల్ల జాబ్ మిస్ అయ్యిందంటే ఒక్కసారి GK Ramu sir GK Ramu sir app అని డౌన్లోడ్ చేయండి. దీనివల్ల నాన్న మీకు ప్రతి నిమిషం కూడా అప్డేట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అన్ని క్లాసెస్ కూడా నా పర్సనల్ యాప్ కావున దాన్ని ఇంకా సిన్సియర్గా సీరియస్గా తీసుకెళ్ళడం కూడా జరుగుతుంది. అది మీరు గమనించండి. ఎందుకంటే మీరు విజేతలు అవ్వడం కోసం ప్రతి టాపిక్ గత ప్రీవియస్ బిట్స్ ఆధారంగా ఇంకా అప్డేట్ పాయింట్స్ లేటెస్ట్ ఇవ్వడం జరిగింది. అండ్ క్లాస్ నోట్స్ కానీ టెస్ట్ సిరీస్ కానీ ఉన్నాయి, ఉపయోగించుకోండి ప్రతి ఒక్కరు కూడా. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే నాకు మెసేజ్ చేయొచ్చు. Nine one double seven and three two nine three one zero. ఓకేనా friends? Nine one double seven three two nine three one zero. ఓకేనా? All the best.